Hi friends, welcome to my channel గుండె నిండా గుడిగంటలు. ఈరోజు ఎపిసోడ్లో సంజు తన మేనత్తను తీసుకుని వచ్చి కుటుంబాన్ని ఎంతగానో అవమానించాలని చూస్తాడు. సంజు సూర్యకాంతంల ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా అనేది ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో గొడవ చేసి ఫంక్షన్ను ఆపేసి బాలుతో పాటు అతని కుటుంబాన్ని అవమానించాలని సంజు కాంతం ప్లాన్ చేస్తారు. బాలుతో పాటు అతడి కుటుంబ సభ్యులను సూటిపోటి మాటలతో అవమానిస్తూ ఉంటుంది సూర్యకాంతం. మౌనిక ఫంక్షన్లో బాలును దారుణంగా అవమానించాలని అనుకుంటాడు సంజు. బాలు చేత కాళ్ళు కడిగించుకోవాలని ప్లాన్ వేస్తాడు. కానీ మీనా ఫిట్టింగ్ పెట్టి మనోజ్ చేత వెంటనే కాళ్ళు కడిగిస్తుంది. బాలుగాడితో మళ్ళీ గొడవ పడాలని ఉందా? నేను బయటికి పంపించాలని చూస్తే నువ్వేంటి ఉండమంటున్నావని కొడుకుని నీలకంఠం కోప్పడతాడు. కానీ సంజు మాత్రం బాలు బయటకు వెళ్ళిపోతే కిక్కు ఉండదని, ఈరోజు అత్త చేత అవమానాలను వాడు జీవితంలో మళ్ళీ నోరు ఎత్తకూడదని సంజు అనుకుంటాడు. బాలు రౌడీలకు రౌడీలా అయితే నేను వాడికంటే పెద్ద రౌడీని, కంత్రిని అని చంద్రకాంతం అంటుంది. సంజుపై చేయి చేసుకున్న వాడిని నువ్వు ఒక్కరోజే ఇంట్లో లేకుండా చేయాలని అనుకున్నావు, కానీ నేను వాడిని పర్మనెంట్గా ఇంట్లో నుంచి పంపేసేస్తానని, వాడి కుటుంబ సభ్యుల చేతనే బాలును చీకొట్టేలా చేస్తానని అంటుంది. అది నీ వల్ల కాదని, వాడు రాజమండ్రి రౌడీ అని నీలకంఠం అంటాడు. ఇంటిళ్ళపాదిని కడిగి పారేస్తే బాలు చాగం చస్తాడని, ఫంక్షన్ జరగకుండా ఆపేసి అందరికీ అవమానించి వెళ్ళిపోదామని చంద్రకాంతం తన ప్లాన్ వివరిస్తుంది. ఆలోచించి నోరు జారమని, నీలాంటి వాళ్ళు వంద మంది కలిస్తే బాలు ఒక్కడని నీలకంఠం అంటాడు. తన ముందే బాలు గురించి తండ్రి గొప్పలు చెప్పడం సంజు సహించలేకపోతాడు. ఎలాగైనా బాలు మీద పగ తీర్చుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ప్రభావతి వస్తుంది. మీకు మర్యాదలు చేయడం తెలీదా? ఇంటి అల్లుడికి కనీసం కాఫీ కూల్ డ్రింక్ అయినా ఇచ్చారా? మరీ ఇంత గతిలేని సంసారమా అంటూ మాటల యుద్ధం మొదలు పెడుతుంది సూర్యకాంతం. రెండు రోజులు ఉంటే నిన్నే పూల కొట్టులో కూర్చోబెట్టేలా ఉన్నారని అంటుంది. కుటుంబానికి అన్న మాటలన్నీ తనకే రివర్స్గా వచ్చి తగులుతుండటంతో ప్రభావతి విలవిల్లాడిపోతుంది, కోపంతో రగిలిపోతుంది. మౌనిక తాలిబొట్టు కొన్నారా అసలు అంటూ డౌట్ పడుతుంది చంద్రకాంతం. తాలిబొట్టు కొనకుండానే ఫంక్షన్కు పిలుస్తామా? రూమ్లోనే ఉంది, చూపిస్తాను రమ్మని మీనా అంటుంది. నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకున్న పిల్ల ఎవరని సంజును అడుగుతుంది కాంతం. నేనే ఆంటీ, మీకు ఏమైనా అభ్యంతరమా అని శృతి కోపంగా బదులిస్తుంది. కోట్ల ఆస్తిని కాదని ఈ కొంపలో వచ్చి పడిన నిన్ను చూస్తే జాలేస్తుంది అని కాంతం మరింత మాటలు అంటుంది. పోయి పోయి ఓ బస్ డ్రైవర్ కూతుర్ని కోడలిగా ఎలా తెచ్చుకోవాలనిపించిందని నీలకంఠంతో అంటుంది.
ఆమె మాటలతో బాలు కోపం పట్టలేకపోతాడు. మీనా అతడిని ఆపుతుంది. నా స్థాయి తెలుసుకొనే నీలకంఠం ఈ ఇంటికి వచ్చాడని, మీతో తూగమని ఎంత చెప్పినా కూడా వినకుండా మా అబ్బాయిని ఇష్టపడ్డాడని, మీ తమ్ముడే మా అమ్మాయిని కోడలిగా చేసుకుంటున్నానని సత్యం సర్ది చెబుతాడు కాంతంతో. తప్పు మా వాళ్ళదే, మీదేం లేదని, కోటీశ్వర్ల సంబంధం వస్తే ఎవరు కాదని అంటారని కాంతం సత్యంపై సెటర్లు వేస్తుంది. మౌనికను రెడీ చేయడానికి తన రూమ్కి రోహిణి తీసుకువెళ్తుంది. అత్తింట్లో నిజంగా నువ్వు సంతోషంగా ఉన్నావా అని మౌనికను మీనా అడుగుతుంది. నువ్వు ఎంత శాడిస్టో తనకు తెలుసని, నువ్వే అబద్ధం చెబుతున్నావని మాకు డౌట్ ఉందని సృష్టి మౌనికతో అంటుంది. తమ ఫ్యామిలీ గురించి మౌనిక ఎక్కడ నిజాలు బయట పెడుతుందోనని నీలకంఠం అనుమానపడతాడు. కోడలు ఏం మాట్లాడుతుందో వినమని సంజును పంపిస్తాడు నీలకంఠం. ఫోన్ వచ్చినట్లు డ్రామా ఆడుతూ మౌనిక రూమ్ బయట ఉంటాడు సంజు. మౌనిక యోగక్షేమాలు కనుక్కోవడానికి బాలు వస్తాడు. సంజు రూమ్ బయట ఉండటం మౌనిక కనిపెడుతుంది. బాలుతో కావాలనే కోపంగా మాట్లాడుతుంది. ఫంక్షన్లో ఉండొద్దని చెప్పాగా, అయినా ఇంట్లోనే ఎందుకు ఉన్నావు? మా వారితో గొడవ పడటానికే ఉన్నావా అని బాలుపై ఫైర్ అవుతుంది మౌనిక. మీ ఆయనే ఉండమన్నారుగా అని మీనా అంటుంది. ఈ ఫంక్షన్లో ఏదైనా గొడవ జరిగితే నా విశ్వరూపం చూస్తారని బాలుకు వార్నింగ్ ఇస్తుంది ప్రభావతి. ఇక బాలు మీనాలను రూమ్ నుంచి బయటకు పంపించేస్తుంది ప్రభావతి. సడన్గా మౌనిక అంత మాట అనేసింది ఏంటని మీనా అంటుంది. నేను ఇక్కడే ఉంటే సంజు ఫ్యామిలీ ఎంత అవమానిస్తారోనని మౌనిక భయమని చెల్లెలిని వెనకేసుకొస్తాడు బాలు. అమ్మ ఇంట్లో ఉండొద్దని చెప్పినప్పుడే సగం చచ్చిపోయాను. మౌనిక మళ్ళీ ఇంటికి పంపించాలి కాబట్టి సంజు ఫ్యామిలీ ఎన్ని మాటలు అన్నా పడతానని, పట్టించుకోనని బాలు అంటాడు. లో ఎటువంటి గొడవ జరగకూడదని కాంతం వాళ్ళు ఎన్ని మాటలు అన్నా కూడా బాలు సైలెంట్గానే ఉంటాడు. అప్పుడే బాలు కోసం రికవరీ ఏజెంట్ వస్తాడు. కారు ఈఎంఐ ఎందుకు కట్టలేదని గొడవ చేస్తాడు. బయటకు వెళ్ళి మాట్లాడుకుందామని బాలు ఎంత బతిమలాడినా వినడు. ఏంటి గొడవ, ఇదేదో చిల్లర వ్యవహారంలా ఉందని కాంతం అంటుంది. మొత్తం ఈఎంఐలు ఎంతో చెబితే నేను కడతానని సంజు అంటాడు. ఇది మా ఇంటి విషయం, నేను చూసుకుంటానని బాలు అంటాడు. జేబులో ఒక్క రూపాయి లేకపోయినా పుడింగిలా బిల్డప్లు ఇస్తున్నావేంటని బాలును తక్కువ చేసి మాట్లాడుతుంది కాంతం. రికవరీ ఎక్కువ మాట్లాడటంతో బాలు అతడిపై ఫైర్ అవుతాడు. ఎక్కువ మాట్లాడకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపోమని అంటాడు. కారు ఈఎంఐకి కట్టే డబ్బులతోనే ఫంక్షన్ చేస్తున్నారని, ఇలాంటి వాళ్ళు రేపు పురుళ్ళు సీమంతాలు ఏం చేస్తారు అని అన్ని ఖర్చులు నేనెత్తినే వేస్తారని కాంతం తన నోటికి పని చెబుతుంది.
ఇంటికి ఎవడెవడో ఇంటి మీదకు వచ్చి గొడవ చేస్తున్నారని షేమ్గా ఉందని ఆ డబ్బులు ఇచ్చేసి బాలును ఈఎంఐ కట్టి రమ్మని నీలకంఠం అంటాడు. మీ పెద్ద మనసుకు ఓ నమస్కారం అని బాలు బదులిస్తాడు. అక్కడితో నీలకంఠం సైలెంట్గా ఉండిపోతాడు. బాలు కుటుంబాన్ని ఎలాగైనా అవమానించాలనే ఉద్దేశంతో కాంతం పాత గొడవల్ని మళ్ళీ లేవదీస్తుంది. పెళ్లిలో బాలు సంజును కొట్టాడంటగా, నేను ఉండాల్సింది అని కాంతం అంటుంది. ఈఎంఐలకే దిక్కులేదు కానీ కావాలంట అంటూ ఎగతాళిగా మాట్లాడుతుంది. మీరు మా గురించి అంతా తెలిసే మాట్లాడారుగా, ఇప్పుడు ఎలా మాట్లాడడం భావ్యం కాదని నీలకంఠంతో సత్యం అంటాడు. బాలు పడే అవమానాలు భరించలేకపోతాడు సత్యం. బాలును ట్రిప్పుకు వెళ్ళమని అంటాడు. గతి లేదు దిక్కులేదని ఆమె అనే మాటలు వింటుంటే ఆవేశం ఆపుకోలేకపోతున్నానని మీనా అంటుంది. ఇది నా ఓపికకు పరీక్ష అంటానని, ఎవరితో ఎలాంటి గొడవలు పెట్టుకోనని తండ్రికి మాటిస్తాడు బాలు. కాంతం మాటలు విని బాలు ఎక్కడ గొడవ చేస్తాడోనని ప్రభావతి భయపడుతుంది. బాలు ఆవేశపడి తప్పు చేయలేదని అనిపిస్తుంది. కాంతాన్ని చెడామడా వాయిస్తే బాగుండునని శృతి అనుకుంటుంది. సంజు ఫ్యామిలీకి భోజనం వడ్డిస్తుంది మీనా. కావాలనే తనపై సాంబార్ పడేలా చేసుకుంటుంది కాంతం. మీనానే పడేసిందని ఆమెను నానా మాటలు అంటుంది. సాంబార్ కడిగే నెపంతో బాలు రూంలోకి వెళ్ళి తన చెల్లెలి కోసం తయారు చేసిన పుస్తెల తాడుని కొట్టేస్తుంది కాంతం. ఆ తాలిబొట్టును కొట్టేసి తనకి ఏమీ తెలియనట్టు నటిస్తుంది. తాలిబొట్టును తీసుకురమ్మని చెప్పడంతో మౌనిక మెడలో వేయాల్సిన తాలిబొట్టు కనిపించకపోవడంతో మీనా కంగారు పడుతుంది. అసలు కొంటే కదా ఉండేది, నువ్వే ఆ డబ్బులతో తాగేసి ఉంటావని బాలుపై నిందలు వేస్తుంది కాంతం. ఇక ఆ మాటలను భరించలేక బాలు చాలా ఫైర్ అవుతాడు. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.